ప్రజలు తమపై నమ్మకంతో కేంద్రంలో మూడు సార్లు ఎన్డీఏ కూటమిని గెలిపించారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. ప్రభుత్వ సుపరిపాలన, పేదల సంక్షేమంపై రాజమహేంద్రవరంలో సమీక్ష. రెండు వేల పదిహేడు నాటికి మనం వికసిత భారత్ అనే లక్ష్యాన్ని చేరుకోవాలి. ప్రధాని మోడీకి ఏ పథకం చేపట్టినా పేదలను కేంద్ర బిందువుగా చేసుకొని కార్యక్రమాలు చేపడతారు. గతంలో కేవలం ఏడు కోట్ల మంది మాత్రమే బ్యాంకింగ్ రంగానికి దగ్గరగా ఉండేవారు. ప్రస్తుతం ముప్పై రెండు కోట్ల మందికి సేవలు అందుతున్నాయి. దేశవ్యాప్తంగా పదిహేను కోట్ల మందికి జల జీవన్ మిషన్ కింద మంచినీటి సరఫరా జరుగుతోంది. పన్నెండు కోట్ల మందికి మరుగుదొడ్ల సౌకర్యం కల్పించామని పురందేశ్వరి తెలిపారు.
లోన్స్ గ్రాంటెడ్, వారికి మంజూరైనటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇరవై వేల మూడు వందల యాభై రెండు మందికి ఇస్తే డిస్బర్స్ అయినటువంటి ఇచ్చినటువంటివి ఇరవై వేల రెండు వందల నలభై కాగా ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు దీనికి కేంద్ర ప్రభుత్వం అందివ్వడం జరిగింది. అదేవిధంగా నే నేషనల్ అర్బన్ లైవ్లీహుడ్ అంటే ఇది సాధారణంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించినటువంటి విషయం. అన్ని రకాలుగా చూసుకుంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇందాక నేను చెప్పినట్లుగా రెండు లక్షల రూపాయలు వారికి అందుకునేటువంటి అవకాశం ఉంటే ఇవాళ ఇరవై లక్షల రూపాయలకి పెంచి వారికి అన్ని విధాలా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా వారికి దీని మాధ్యమంగా లబ్ధి చేకూర్చడం జరిగింది జరిగింది. ప్రధాన్ మంత్రి జన్మన్ యోజన అంటే ట్రైబల్ ప్రాంతాల్లో నివసించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆరు హ్యాబిటేషన్స్కి కంప్లీట్ డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా నాలుగు హ్యాబిటేషన్స్కి సంపూర్ణమైనటువంటి విద్యుత్తీకరణ ఇవి చేయటం జరిగింది. ఇక మన ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు, నైట్ నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ మనం తెచ్చుకున్నాం. అదేవిధంగా ఢిల్లీ రాజమండ్రి కనెక్టివిటీ మనం ఇంప్రూవ్ చేసుకున్నాం. ఇంకా రాబోయే కాలంలో మరిన్ని ఫ్లైట్స్ వస్తాయని చెప్పి నిన్న నేను ఇండిగోతో మాట్లాడినప్పటికీ మాట్లాడినప్పుడు కూడా నిన్ననే మాట్లాడాను. ఫ్లైట్స్ మాకు కొరత ఉన్నాయి, మీరు ఏవైతే ప్రతిపాదించారో మేము ఆల్రెడీ బనారస్కి కావచ్చు, కాశీకి కావచ్చు, రాజస్థాన్కి కావచ్చు, మేము ఆల్రెడీ ప్రతిపాదన ఇచ్చున్నాము కనుక మేము కన్సిడర్ చేస్తామని చెప్పి వారు చెప్పారు. ఇంకా మనకి ఇక్కడ నర్సరీలు మెండుగా ఉన్నటువంటి సందర్భంలో ఆల్రెడీ మనకు ఒక హార్టికల్చర్ పరిశోధనా కేంద్రాన్ని కేంద్రం ఇచ్చినటువంటి నేపథ్యం, చిరకాల వాంఛ అయినటువంటి భద్రాచలం కొవ్వూరు లైను నూట యాభై ఒక్క కిలోమీటర్ల లైన్ ఏదైతే ఉందో అది మంజూరైంది. అది మంజూరైనటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. దువ్వాడ రాజమండ్రి లైను నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి డబ్లింగ్ అయినటువంటి విషయం మనం గమనించాలి.
అదేవిధంగా ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏదైతే ఈ పెట్టుబడులు అని చెప్పి మనం అనుకుంటున్నామో నాలుగు లక్షల ఎనభై మూడు వేల అరవై మంది రైతులకి రాజమండ్రిలో మనం వారికి లబ్ధి చేకూర్చడం జరిగింది. ఏఐబిపి అంటే యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ అని ఒకటి ఉంది, అది మరియు ప్రధాన మంత్రి సించాయ్ యోజన, కిసాన్ సించాయ్ యోజన అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా ఏడు ప్రాజెక్టులు మన ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేయగా, అంటే యాక్సెప్ట్ చేయగా, ఒకటి పుష్కర్ ఎల్ఐసి ఏదైతే.